పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము పన్నెండవ అధ్యాయం చదువుకుందాం ఎహోవా నీవు లేచి ఈ దేశం నుండి నీ బంధువుల వద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశం నాకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును నీవు ఆశీర్వాదంగా ను నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను నిన్ను దూషించు వారిని శప్పించదను భూమి యొక్క సమస్త వంశములో నీ అందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా ఎహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను లోతు అతనితో కూడా వెళ్ళెను అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడుగలవాడు అబ్రాము తన భార్య అయిన షారాయిని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్చించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కణానుద్దేశమునకు బ వెళ్ళుటకు బయలుదేరి హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కణాను దేశంకు వెళ్ళుటకు బయలుదేరి కణాను దేశంకు వచ్చిరి అప్పుడు అబ్రాము షేకె నందలి యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారం చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షం వద్దకు చేరాను అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి ఎహోవా అబ్రాహ్నకు ప్రత్యక్షమై నీ సంతానమునకును ఈ దేశం ఇచ్చదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక బలిపీఠమును కట్టాను అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారం వేసి అక్కడ ఎహోవాకు బలిపీఠమును కట్టి ఎహోవా నామమున ప్రార్థన చేసెను అబ్రామ్ ఇంకా ప్రయాణం చేచూ దక్షిణ దిక్కుకు వెళ్ళాను అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చాను ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రాము ఐగిప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళాను అతడు ఐగిప్తు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన ఇదిగో నువ్వు చక్కని దానివని ఎరుగుదును ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకని చెదరు నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరు అని దయచేసి చెప్పుమనను అబ్రాహ్మ ఐగుప్తిలో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు అయి ఉండుట చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి కనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను అతడు ఆమెను బట్టి అబ్రామ్నకు మేలు చేశను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగగాడిదలు దాసులు పనికత్తలు ఆడుగాడిదలు వంటలు ఇవ్వబడెను అయితే యహోవా అబ్రాము భార్య అయిన షారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించాను అప్పుడు ఫరో అబ్రామును పిలిచి నీవు నాకు చేసినదేమిటి ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు ఈమె నా సహోదరిని అని ఎలా చెప్పితివి నేను ఆమెను నా భార్యగా చేసుకుందినేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకుని పొమ్మని చెప్పాను మరియు ఫరో అతని విషయమై తన జనుల కాజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేశారు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిలో ఫలింప చేయనుగాక ఆమెన్ ఆమెన్ ఆమెన్